శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. స్వామివారి కృపాకటాక్షం మనందరి మీద కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. Me Devi Suryanarayana. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి వసంత నవరాత్రులు చేస్తున్నానని. అయితే వసంత నవరాత్రులతో పాటు లలితాగుప్త నవరాత్రులు కూడా చేస్తున్నానండి. అయితే మా భార్యాభర్తల ఇరువురి నక్షత్రాల ప్రకారము నన్ను వసంత నవరాత్రులు, మా వారిని లలితాగుప్త నవరాత్రులు చేయమని చెప్పారండి. అంటే రామయ్యను నేను ఆరాధించాలి, అమ్మవారిని మా వారు ఆరాధించాలన్నమాట. అందుకే లలితా నవరాత్రులు చేసుకున్నామండి. ఇరువురం కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు పూటలా కూడా నమస్కరించుకునే వాళ్ళం. అయితే ఈ తొమ్మిది రోజులు కూడా మేము నామం తప్పనిసరి అండి. మార్నింగ్ సాయంత్రం కూడా నామం ధరించేవాళ్ళం. నాకు చిన్నప్పటి నుంచి బొట్టు బాగా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి. అయితే నేను పెట్టుకునేదాన్ని, కానీ నా తోటి వాళ్ళు ఎవరు పెట్టుకునేవారు కాదు. వాళ్ళు కొంచెం సిగ్గుపడుతూ ఉండేవారు. అయినా నేను ధైర్యం చేసి పెట్టుకునేదాన్ని. ఏదైనా పూజకి పుణ్యకార్యాలకి వెళ్ళినప్పుడు మాత్రం ప్రత్యేకంగా బొట్టు ధరించేదానిని అన్నమాట. పెట్టుకునేదానిని కానీ కొంచెం నాకు కూడా గిల్టీగానే ఉండేది. అయితే ఎవరు పెట్టుకోక ప్రస్తుత కాలంలో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఏ గుడికి వెళ్ళినా నామం పెట్టి పంపిస్తున్నారండి. అది నేను చూశాను. అందుకే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది కాబట్టి ఈ నామాన్ని ధరించడం చాలా సులభమైందన్నమాట. అయితే మా తాతయ్య గారు ఎప్పుడూ నామం ధరించేవారండి. అంటే రెడ్ కలర్తో నిలువు నామం పెట్టుకునేవారు. అది మాకు చూసి అలవాటు అన్నమాట. మాఘంలో అయితే ప్రత్యేకంగా మాకు అందరికీ నామం పెట్టేవారండి. ఈరోజు నేను ఏ రకంగా అయితే పెట్టుకున్నానో ఆ రకంగానే. అందుకు నామం అలవాటు కాబట్టి నేను ఈ తొమ్మిది రోజులు కూడా ఈ నామం ధరించానండి. ప్రతిరోజు దేవుడు సామాగ్రి శుభ్రం చేసిన తర్వాతనే మా పూజా విధానం స్టార్ట్ అయ్యేదండి. Early morning four o'clock అయితే లేసేవాళ్ళం. లేచిన తర్వాత కాలకృత్యాలు తీసుకుని పాలు తీసేసుకుని ఇంట్లో పెట్టుకున్న తర్వాత దేవుడికి పూజ చేసుకునే వాళ్ళం అన్నమాట అండి. ప్రశాంతంగా ఇరువురం కాబట్టి ఒకేసారి కూర్చొని చేసుకునే వాళ్ళం. ప్రతిరోజు కూడా పువ్వులు ప్రత్యేకించి పువ్వులు తెచ్చుకునే వాళ్ళమండి. మా గార్డెన్లో పూసినటువంటి మందారాలు అయితే రోజు పెట్టుకునే వాళ్ళం. మందారాలు తొందరగా వాడిపోతాయి కాబట్టి చామంతి, గులాబీలు, లిల్లీలు తెచ్చుకునే వాళ్ళం అన్నమాట. సాధ్యమైనంతలో దొరికినన్ని పూలతో మేము పూజ చేసుకునే చేసుకున్నామండి తొమ్మిది రోజులు కూడా.
వర్క్ ఎక్కువగా ఉండటం వలన ప్రొద్దుట పూజా విధానంలో చేసుకునే వాళ్ళమండి. అయితే రామచంద్రుడికి మాత్రం నేను శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే శ్రీరామనామవరాననే ఓం నమ ఇతి. ఈశ్వర ఉవాచ. ఈశ్వరుడు చెప్పినటువంటి ఈ స్తోత్రాన్ని నేను మూడు సార్లు పఠనం చేసేదానిని. అంటే ఒక విష్ణు పారాయణం చేసినంత ప్రతిఫలం వస్తుందన్నమాట. నిత్య జీవితంలో తరచూ చేస్తూనే ఉంటానండి, కానీ దేవుడి దగ్గర మాత్రం ఇలా చేసుకుంటాను. అమ్మవారికి కూడా వీలైనంతలో లలితా పారాయణం చేసుకున్నాము. లేకపోయినా ఓం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే మంత్రజపం చేసుకుంటూ మేము పూజ చేసుకునే వాళ్ళమండి. కుంకుమ పూజ కూడా ఉండేది అమ్మవారికి ప్రత్యేకించి. రోజు స్వామివారికి అమ్మవారికి బెల్లం ముక్క తప్పనిసరి అండి. తర్వాత కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఏదైనా పలహారం వండినట్లయితే అది కూడా పెట్టేదాన్ని వీలైనంతలో. కానీ ప్రతిరోజు అయితే పలహారం తయారు చేసే అవకాశం నాకు కుదరలేదు. భగవన్నామస్మరణ అయితే నాకు చాలా బాగా చేసుకున్నానండి, తనివి తీరా చేసుకున్నాను. ఎందుకంటే కలియుగంలో మనం భగవంతుని కృపకు పాత్రలం కావాలి అంటే దైవనామస్మరణ, నామస్మరణ ఒకటే సాధ్యమవుతుందండి. మనం పెట్టే పండ్లు, కాయలు, యజ్ఞాలు, యాగాదులు కాదు, నామస్మరణ ఇంపార్టెంట్. అందుకే నామస్మరణ విషయంలో నేను ఎప్పుడూ రాజీ పడనండి. గార్డెన్లో పైకి ఎక్కానండి. ఈరోజు గార్డెన్లో పూసినటువంటి పువ్వులను మాల కట్టి స్వామివారికి వెయ్యాలి అనుకున్నాను. అందుకే పైకెక్కి కనకాంబరాలతో పువ్వుల మాల కట్టి స్వామివారికి అమ్మవారికి అలంకరించుకున్నామన్నమాట. స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి పానకం రెడీ చేసుకున్నామండి. కొబ్బరికాయని ముందుగానే కొట్టుకొని అన్నీ ఒక పళ్ళెంలో అమర్చుకున్నాను, ఎందుకంటే పైకి లెగిసి అన్నీ చేసుకోవాల్సిన పని లేదు కదా అని. స్వామివారికి అమ్మవారికి ప్రశాంతంగా కొద్దిసేపు పూజ చేసుకున్నామండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురువిష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామనామ వరాననే. ఓం నమ ఇతి.